హాయ్ అండి, welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి ఆ భగవంతుణ్ణి. అయితే ఇది గుర్రపు నాడ అంటారండి దీన్ని. గుర్రానికి అంటే కాలు కింద ఉండేదాన్నే గుర్రపు నాడ అంటారు. అసలు ఈ గుర్రపు నాడ ఇంటి గుమ్మానికి కట్టుకుంటే మనకి శని బాధలు అనేవి పూర్తిగా పోతాయండి. అసలు గుర్రపు నాడకి శనిదేవునికి ఏంటి సంబంధము అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోకి వెళ్ళే ముందు ప్లీజ్ ఒక్కసారి మనకి లైక్ ఇచ్చి కింద కామెంట్ మాత్రం చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అసలు గుర్రపునాడ ఇంటి గుమ్మానికి కట్టుకుంటే పూర్తిగా మనము శని బాధల నుండి తొలగిపోవచ్చండి. అయితే నాకు తెలిసిన చిన్న స్టోరీ అనేది చెప్తాను. స్టోరీ చెప్పిన తర్వాత గుర్రపునాడ ఏ రోజు తెచ్చుకోవాలి, ఏ దిక్కును పెట్టుకోవాలి, ఎలా పూజ చేయాలి అనేది వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకేనా? పూర్తిగా చూడండి, మధ్యలో స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, మీకు అయితే ఇన్ఫర్మేషన్ అనేది కరెక్ట్గా ఉండదు. అయితే ఈ గుర్రపునాడ కోసం నాకు తెలిసిన స్టోరీ అనేది చెప్తానండి. అయితే మనకి సూర్యభగవానుడు ఎక్కువగా సూర్యనారాయణ స్వామి వేడి తట్టుకోలేక ఛాయాదేవి కొన్ని రోజులు భూలోకంకి వెళ్ళి విశ్రాంతి తీసుకుంటాను అని భూలోకంకి వచ్చేస్తుందండి. అంటే సూర్యనారాయణ స్వామి భార్య ఛాయాదేవి. అప్పుడు హిమాలయాల్లో అంటే దేవుళ్ళు అప్పుడంట గ్రీన్ కలర్లో, బ్లూ కలర్లో ఉండేవాళ్ళంటండి. అయితే మానవులందరూ ఆ కలర్లో ఉంటే భయపడిపోతారు, వెరైటీగా చూస్తారని ఆమె ఒక గుర్రపు అవతారం ఎత్తిందట. ఎత్తి హిమాలయాల్లో తిరుగుతూ ఉంటుంది. అయితే సూర్యనారాయణ స్వామి కొడుకు శనిదేవుడు కదా. అయితే తల్లి అంటే అపరమైన ప్రేమ అండి. అయితే నేను షార్ట్కట్లో చెప్తున్నానండి, అపరమైన ప్రేమ. అయితే ఆ భూలోకానికి అతను కూడా వచ్చేస్తాడు. మా తల్లి ఎక్కడ ఉందని చూసేసరికి అక్కడ గుర్రము వేషంలో అక్కడ తిరుగుతూ ఉండేటప్పుడు శనిదేవుడు అంటాడంట, అయ్యో మా అమ్మకి కాలు కందిపోతాయి, భూలోకంకి వచ్చింది కదా కాలు కందిపోతాయి అని కాలు కింద ఈ గుర్రపు నాడగా అతను అంటే సపోర్ట్ అయితే ఇచ్చారంట. అయితే అప్పుడు ఆమె నడుస్తూ నడుస్తూ 4 గుర్రపు నాడలు కింద పడతాయంటండి. పడేటప్పుడు ఛాయాదేవి చూస్తే ఏంటి ఇలా అంటే, అమ్మ నేనేని శనిదేవుణ్ణి, నీ కాళ్ళు కందిపోతాయని నేను నీకు సపోర్ట్గా ఉన్నాను అని చెప్పేసరికి ఛాయాదేవి చాలా సంతోషించి గుర్రపునాడ ఎవరింట్లో అయితే గుర్రపునాడ గుమ్మానికి కట్టుకుంటారో వాళ్ళకి శని బాధలు పూర్తిగా తొలగిపోతాయి. అలాగే వాళ్ళు ఎప్పుడు ఎటువంటి కష్టాలు బారిన పడరు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి అని అప్పుడు వరమిచ్చిందంటండి. ఇది నాకు చిన్న స్టోరీ నాకు తెలుసు, అందుకోసం మీతో షేర్ చేసుకుంటున్నానండి. అప్పుడు ఛాయాదేవి శనీశ్వరుడికి చెప్పిందంట, ఎవరైతే ఈ గుర్రపునాడ ఇంటి గుమ్మానికి కట్టుకుంటారో వాళ్ళకి ఎటువంటి ఆటంకాలు ఉండవు, కెరీర్ పరంగా చాలా బాగుంటుంది అని అప్పుడు అమ్మ ఛాయాదేవి వరమిచ్చిందని మనకి పురాణాలు చెప్పబడ్డాయి. అయితే ఈ గుర్రపు నాడ ఎక్కడుంటుంది, అసలు ఎలా తెచ్చుకోవాలి, ఏ రోజు తెచ్చుకోవాలి అనేది మనం తెలుసుకుందామండి. గుర్రాలు ఉండే చోటకి వెళ్ళినట్టుగా అయితే అరిగిపోయిన గుర్రపు నాడ అయితే కంపల్సరిగా తెచ్చుకోవాలి. మీరు చూడండి, ఇప్పుడు పూజ స్టోర్ రూమ్లో మనకి దొరుకుతాయి, కానీ ఇప్పుడు చాలామంది గుర్రపు నాడ చేపించేసి అమ్మేస్తున్నారండి. మీకు అరిగింది లేదు అనేది మీకు తెలిసిపోతుంది. మనకి గుర్రపు పరిగెడుతూ పరిగెడుతూ అది అరిగిపోద్దండి, పడిపోతుంది అనమాట, లూజ్ అయిపోయి. ఆ గుర్రపు నాడ మనకి తెచ్చుకొని మనము గుమ్మానికి కట్టుకోవాలి. అయితే ఏ రోజు తెచ్చుకోవాలి అంటే బుధవారం తెచ్చుకోవాలండి, గురువారం తెచ్చుకోవాలి, శుక్రవారం తెచ్చుకోవాలి. తెచ్చుకున్న తర్వాత చక్కగా దాన్ని శుభ్రం చేసుకోవాలండి. కొబ్బరికాయ కొట్టి, ఇక్కడ నేను కొబ్బరికాయ ఏమి చూపించలేదండి, చెప్తున్నాను. కొబ్బరికాయ నీళ్ళతో చక్కగా దానికి కడగాలండి. వాటర్ కొబ్బరికాయ లేకపోయినా వాటర్తో కూడా కడిగేసుకోండి. కడిగేసుకొని చక్కగా మనము గంధము, పసుపు, కుంకుమతో అలంకరించుకోవాలండి. అలంకరించుకున్న తర్వాత మనం ఈ 3 రోజుల్లో ఏ రోజైనా తెచ్చుకోవచ్చు ఇంటికి. శనివారం మాత్రం తెచ్చుకోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? ఆ తర్వాత ఒక పళ్ళెంలో పెట్టి మనము గురువారం తెచ్చామనుకో, మళ్ళీ గురువారం వరకు లక్ష్మీ అమ్మవారి దగ్గర పెట్టి పూజ అయితే చేసుకోవాలి. నిత్య దీపారాధన ఎలా చేస్తామో అలా చేసి పసుపు కుంకుమ ప్రతిరోజు ఈ వారం రోజులు వేసిన తర్వాత మళ్ళీ బుధవారం కానీ, గురువారం కానీ, శుక్రవారం కానీ ఇంటి గుమ్మానికి మనము పైన సింహద్వారానికి పైన అయితే మనము 2 మేకులు అటు ఇటు కట్టి దానికి ఆల్రెడీ 2 హోళ్ళు ఉంటాయండి, మనం పెట్టుకోవాలి. అయితే చాలామంది చెప్తున్నారు ఫ్రేమ్ కట్టాలి, ఫ్రేమ్ కట్టే పెట్టుకోవాలి అని అంటారు. కానీ ఫ్రేమ్ కడితే దానిలో ఆకర్షణ శక్తి ఆ అద్దంలోనే ఉండిపోతుందండి. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఫ్రేమ్ అనేది కట్టుకోవద్దు ఫ్రెండ్స్. మీరు మామూలుగా అది తగిలించుకోండి, చాలా చాలా మంచిది. ఇంకొక పద్ధతిలో కూడా తగిలించుకోవచ్చు. మనం ఈ గుర్రపు నాడ తెచ్చి చక్కగా మనం ఒక పళ్ళెంలో పెసలు అంటే పెసలు వేసి ఆ పెసల్లో ఈ గుర్రపనాడ పెట్టి ఆ వారం రోజులు శుక్రవారం తెచ్చుకుంటే మళ్ళీ శుక్రవారం వరకు చక్కగా అమ్మవారి దగ్గర పెట్టి మనము ఒక క్లాత్లో గోమతి చక్రాలు కానీ, ఇంకా పసుపు గొమ్ము, ఆ తర్వాత ఈ పెసలు, గవ్వలు, పసుపు గవ్వలు అవన్నీ మూటగట్టి మనము అలా మూటలాగా కట్టి మనము వేలాడదీస్తే సింహద్వారానికి చాలా చాలా మంచిదండి. ఓకేనా? లక్ష్మీ కటాక్షం కూడా పొందొచ్చు. అయితే గుర్రపనాడ తెచ్చేటప్పుడు చాలామంది యు ఆకారంలో మనం పెట్టుకోవాలండి. మేకులు అటు రెండు ఇటు రెండు కొట్టి యు ఆకారంలో మనం కొట్టుకోవాలన్నమాట. కిందకైతే అది చూపించకూడదు. ఇప్పుడు నేను వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా పెట్టకూడదండి. కెరీర్ పరంగా చాలా నష్టపోతాము అలా పెట్టుకుంటే యు ఆకారంలో మనం దాన్ని అతికించుకోవాలన్నమాట గుమ్మానికి. ఓకేనా? ఈ విధంగా మీరు చేసుకున్నట్టుగా అయితే ఇంట్లో శని బాధలు అనేవి పూర్తిగా పోతాయండి. కెరీర్ పరంగా బాగా గ్రోత్ అవుతామండి. అయితే చాలామంది ఈ గుర్రపు నాడ గురించి తెలియక ఫ్రేమ్ కట్టించి పెట్టుకోండి సింహద్వారానికి అని అంటున్నారండి. ఫ్రేమ్ కట్టిస్తే దానిలో ఉండే ఆకర్షణ శక్తి అనేది మనకి ఆ అద్దంలోనే ఉండిపోతుందండి. అయితే ఇంకొకటి, ఏ గుమ్మానికి కట్టుకోవాలి, చాలా డౌట్స్ అనమాట. అయితే ఉత్తరం వైపు కట్టుకోవచ్చా, దక్షిణం వైపు కట్టుకోవచ్చా, తూర్పు వైపు కట్టుకోవచ్చా అనేది చాలామందికి డౌట్స్ ఉంటాయండి. ఏ ద్వారమైనా సరే మనము కట్టుకోవచ్చండి. ఆ ఛాయాదేవి తూర్పు దుక్కు కట్టుకోయండి, ఉత్తర దుక్కు కట్టుకోయండి అని చెప్పలేదండి. మనం క్రియేట్ చేసుకునేవేనండి అవన్నీ. మనకి ఎటువైపు ద్వారం ఉంటే సింహద్వారము అక్కడ ఇది ఏర్పాటు చేసుకోండి. ఎటువంటి ప్రాబ్లము ఉండదండి. ఏదైనా నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఈ విధంగా నేను బొట్టులు పెట్టుకొని చక్కగా గంధం పెట్టుకొని పసుపు కుంకుమ ఆ గుర్రపనాడికి నేను చక్కగా అలంకరించుకొని నా పూజా మందిరంలో 1 వీక్ వరకు ఉంచుకొని మా సింహద్వారానికి కడతానండి. అయితే మనం ఏదైనా సరే నమ్మకంతో చెయ్యాలి. ఇంట్లో మనకి శని బాధలు పూర్తిగా పోతే మనకి అన్నీ ఉన్నట్టుగానండి. శని కానీ మనకి ఒక్కసారి అటాక్ అయిపోయిందా అంటే మనం అనుకున్న పనులైతే పూర్తిగా ఏమీ అవ్వవు. అలాగే ప్రతి పనిలో ఆటంకం అయితే కలుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ విధముగా మనము చేసుకుంటే చాలా చాలా మంచిది. ఇంతవరకు ఈ గుర్రపు నాడ గురించి చెప్పారు కానీ గుర్రపు నాడ ఎందువల్ల మనము కట్టుకోవాలి అని స్టోరీ అయితే ఎవ్వరూ ఇంతవరకు చెప్పలేదండి. ఇది నేను మొదటిసారిగా నేను గూగుల్లో సెర్చ్ చేసి నేను మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. కంపల్సరిగా మీరైతే ఈ గుర్రపు నాడ తెచ్చుకోండి. బుధవారం కానీ, గురువారం కానీ, శుక్రవారం కానీ తెచ్చుకోండి. ఎట్టి పరిస్థితుల్లో శనివారం మాత్రం తెచ్చుకోవద్దు ఫ్రెండ్స్. అసలు శనివారం మనము ఇనుము అనేది ఇంటికి తెచ్చుకోము కదా, అందువల్ల శనివారం అయితే తెచ్చుకోవద్దు. ఓకేనా? శుక్రవారం మీరు పూజలో పెట్టి శనివారం గుమ్మానికి పెట్టుకుంటే చాలా చాలా మంచిది. ఇలా కూడా చేసుకోవచ్చు. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని కూడా క్లిక్ చేయండి. ప్రతి నోటిఫికేషన్ వస్తుంది. ఇదిగోండి, నేనైతే ఆ బొట్టులు పెట్టి మా పూజా మందిరం దగ్గర అమ్మవారి దగ్గర, లక్ష్మీ అమ్మవారి దగ్గర పెట్టండి. అమ్మవారి దగ్గర పెడితే చాలా చాలా మంచిది. అది మనం నిత్య దీపారాధనతో పాటు కొంచెం పసుపు, కుంకుమ, అక్షతలు, పువ్వులతో ప్రతి రోజు పూజ చేసి 1 వీక్ తరువాత మనము గుమ్మానికైతే కట్టుకోవాలి. సింహద్వారానికి ముందు మనము ఇంట్లోకి వస్తాం కదా, ఆ సింహద్వారానికి పైన తలుపులకి ఏంటి మీరు కన్నాలు పెట్టి ఇది పెట్టుకోవద్దు ఫ్రెండ్స్. పైన సింహద్వారానికి గోడకి మేకులు కట్టి ఇది యు ఆకారంలో మీరు అమర్చుకోండి. ఇలా అమర్చుకుంటే మీకు కెరీర్ పరంగా చాలా చాలా బాగా కలిసి వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye friends.